జిల్లా పుట్టపర్తి నియోజకవర్గ ఐటీడీపీ ప్రధాన అధికారి అయినటువంటి kilari sreenathతో మనం ఈరోజు ముఖాముఖి. సార్, మీకు తెలుగుదేశం పార్టీ అంటే ఎందుకు అంత మక్కువ, వైఎస్ఆర్సీపీ అంటే ఎందుకు అమక్కువ?
ముందుగా జీ నైన్ న్యూస్ వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ ఏమంటే ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేస్తాడు, చేసి చూపిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరికి చంద్రబాబు నాయుడు చెప్పింది రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చేసి చూపించాడు. అందుకు తెలుగుదేశం పార్టీ అన్నా చంద్రబాబు నాయుడు గారు అన్నా చాలా ఇష్టం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతున్నా సరే జగన్మోహన్ రెడ్డి ఎన్నికల హామీలో తన ముఖ్యమంత్రి పదవి కోసం తప్పుడు హామీలు ఇచ్చి రాష్ట్రాన్ని అంధకార ప్రదేశంగా చేసి సర్వనాశనం చేశారు. కాబట్టి మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం లేదు.
వచ్చే ఎన్నికల్లో కూడా ప్రస్తుత ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారా?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే ఆ రోజు అసెంబ్లీలో ప్రమాణం చేశారో, నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ అసెంబ్లీకి వస్తా అని, అదే విధంగా ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఆ కసి తీరుతో పనిచేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అఖండ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గెలిచి నారా చంద్రబాబు నాయుడు గారనే నేను అనే మాట ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం వింటుందని చెప్తున్నాను.
యువత మద్యం నిషేధపై మీ యొక్క స్పందన ఏంటి సార్?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల టైం సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో పూర్తిగా మద్యపానం నిషేధం చేస్తా, లేదు ఒకవేళ మద్యపానం అమ్మినా తయారు చేసినా కఠినంగా ఏడేళ్ళు శిక్షలు ఉంటాయని చెప్పి తప్పుడు హామీలు ఇచ్చి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా ఏ వైపు చూసినా కల్తీ మద్యం నీరులై పారుతా ఉంది. ఎంతో మంది ప్రాణాలు ఒక రక్తం తీసుకు రక్తం తాగుతున్నట్టు తాగుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఏ మాత్రం మద్య నిషేధం చేయలేదు. కాబట్టి మహిళలైతే స్పష్టంగా ఉన్నారు. ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తప్పుడు హామీలు ఇచ్చినటువంటి జగన్ని ఏ విధంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి ఖచ్చితంగా స్పష్టతతో ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితి లేదు. మద్యపాన నిషేధం పూర్తి విఫలమైనాడు జగన్మోహన్ రెడ్డి నిషేధం చేయడంలో. చెప్పాడంతే, చేయడంతే.
వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్స్ పల్లె రఘునాథ్ రెడ్డి గారికి కాకుండా మీరు ఏ అభ్యర్థికి ఇచ్చినా మీరు సపోర్ట్ చేస్తారా? పార్టీలో మీరు సహాయం చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ పల్లె రఘునాథ్ రెడ్డికి టికెట్ రాదు అనేది ఉండదు, అసంభవం అది. హండ్రెడ్ పర్సెంట్ పుట్టపర్తి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుంది. పుట్టపర్తి గడ్డ మీద పల్లె రఘునాథ్ రెడ్డి గారు మాత్రమే గెలుస్తారు. అది మాత్రం అసంభవం అండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఓడిపోయి నాలుగు సంవత్సరాలు అవుతుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తన నియోజకవర్గంలో ఉండే కార్యకర్తలందరినీ తన సొంత బిడ్డల కంటే ఎక్కువగా చూసుకున్నాడు. యాక్సిడెంట్ అయినా, ఇల్లు కాలిపోయినా, ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా, శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ ప్రతి ఒక్క దానికి హాజరయ్యేటువంటి వ్యక్తి పల్లె రఘునాథ్ రెడ్డి గారు. స్థానిక ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఉన్నారు, చెప్పుకోవడానికి మాత్రమే ఉన్నాడు కానీ ఏ రోజు కూడా ప్రజల్లోకి వచ్చిన వ్యక్తి కాదు. ప్రస్తుతం పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే పదవిలో లేకున్నా ఎమ్మెల్యే ఏ కార్యక్రమాలు చేస్తున్నాడో అదే విధంగా రఘునాథ్ రెడ్డి గారు చేస్తున్నారు. కాబట్టి రఘునాథ్ రెడ్డి గారికి కాదనుకోకుండా టికెట్ రావడం అంటే అసంభవం అండి. హండ్రెడ్ పర్సెంట్ పల్లె రఘునాథ్ రెడ్డి గారికి టికెట్ వస్తుంది. యాభై వేలు ఓట్లకు పైగా మెజార్టీతో పుట్టపర్తి గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాడు పల్లె రఘునాథ్ రెడ్డి గారు.
యువత ఎలా ఉండాలని, యువతపై మీ స్పందన ఏంటి sir?
మద్యానికి బానిస కాకుండా, డ్రగ్స్ బానిస కాకుండా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏ విధంగా అయితే మన నారా లోకేష్ అన్నగారు ఏవైతే హామీలు ఇచ్చాడో, ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఆ విధంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జాబ్ క్యాలెండర్ వదులుతాడు. ప్రతి ఒక్క నిరుద్యోగస్తుడు కూడా ఉద్యోగాలు కొట్టుకొని మన ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగాలు చేసేటువంటి విధంగా తెలుగుదేశం పార్టీ సహకరిస్తుందని చెప్పేసి నీ మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నా.
Thank you so much sir.